నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే రేపు 25వ తారీఖు మంగళవారం నాడు రాబోయే ఈ 24 నిమిషాల టైం అనేది చాలా శక్తివంతమైన సమయం అండి. అంటే మనకి ఆ సమయంలో అభిజిత్ నక్షత్రము ప్లస్ మనకి ఏకాదశి కూడా రేపు కలిసి వస్తుందండి. మంగళవారం నాడు ఇలా కలిసి రావడం అనేది చాలా అద్భుతమైన గడియలండి. నిజంగా మనం చేసే పరిహారాలండి మంచి మంచి సమయాలలో చేస్తే కనుక నిజంగా ఇంతవరకు కూడా దీర్ఘకాలికంగా మనం ఏదైతే ఒక కోరిక కోసం ఎదురు చూస్తూ ఉన్నామో అలాంటి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేర్చుకునే ఒక సమయం అండి ఇది. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇంకా ఆ సమయం ఏంటి, ఏం చేయాలి, ఆ సమయంలో మనం చేయబోయే పరిహారం ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్లి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన నెంబరు 9347293375.
రేపు చాలా శక్తివంతమైన అద్భుతమైన సమయం అండి. అంటే మంగళవారము మనకి 25వ తారీఖు అభిజిత్ నక్షత్రము అనే నక్షత్రము కలిసి వచ్చే ఒక సమయం అండి. 24 నిమిషాలండి. ఈ 24 నిమిషాలలో నిజంగా అభిజిత్ నక్షత్రం అంటే ఏంటి, ఈ 24 నిమిషాలకి మనం ఆ సమయంలో మటుకే ఎందుకు ఈ పరిహారం చేయాలనేది కూడా మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ఏకాదశి కూడా రేపు కలిసి వస్తుందండి. నిజంగా ఇప్పుడు చెప్పబోయే ఈ సమయంలో కనుక మనం ఎలాంటి ఒక పరిహారం చేసినా, ఎలాంటి ఒక కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా ఆ శ్రీకృష్ణ భగవానుడు మనకి కోరికని తీరుస్తారు అనేది ఐతికంగా చెప్పబడుతుందండి. నిజంగా మనకి నక్షత్రాలు 27 నక్షత్రాలు ఉన్నాయండి. అందులో 28వ నక్షత్రంగా ఈ అభిజిత్ నక్షత్రాన్ని కనిపెట్టడం అనేది జరిగిందనమాట. నిజంగా శ్రీకృష్ణ భగవానుడండి మహాభారతంలో ఆయన పోటీకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు నిజంగా ఈ అభిజిత్ నక్షత్ర సమయంలో కనుక వెళితే నిజంగా జయాన్ని పొందుతారు అని చెప్పి అక్కడ ఆ రాజ్యంలో పెద్దలు చెప్పడం వల్ల అలాంటి ఒక నక్షత్ర సమయం అనేది ఎదుటి వాళ్ళకి, అంటే ఆపోజిట్లో ఉన్న వాళ్ళకి, పోటీకి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కౌరవులు, వాళ్ళకి నిజంగా తెలిస్తే వాళ్ళు గెలుస్తారేమో అని చెప్పి ఆ శ్రీకృష్ణ భగవానుడు ఆ అభిజిత్ నక్షత్రాన్ని ఆయన తలలో ఉన్న నెమలి పింఛంలో, అంటే నెమలి ఈక తలలో ఉంటుందండి ఆయనకి, ఆ నెమలి పింఛంలో ఆ అభిజిత్ నక్షత్రాన్ని దాచారంట. అందువల్ల ఆ తర్వాత ఆ సమయాన్ని ఈయన ఉపయోగించుకొని, శ్రీకృష్ణ భగవానుడు ఉపయోగించుకొని యుద్ధానికి వెళ్ళడం అనేది జరిగిందండి. ఎంత పెద్ద యుద్ధంలో ఆ మహాభారతంలో వాళ్ళు పాండవులు గెలవటం, శ్రీకృష్ణుడు ఉండటం వల్ల వాళ్ళందరూ కూడా గెలవడం అనేది జరిగిందనమాట. అందువల్ల అలాంటి సమయంలో కనుక మన ఈ పరిహారాన్ని కనుక చేస్తే నిజంగా చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఆ సమయం ఏంటి, రేపు మనకి ఎలాంటి సమయంలో అభిజిత్ నక్షత్రం అనేది వచ్చింది అనేది తెలుసుకుందామండి. నిజంగా అండి మనకి రోజు కూడా అభిజిత్ నక్షత్ర సమయం అనేది వేరు, అభిజిత్ ముహూర్తం అనేది వేరండి. అభిజిత్ ముహూర్తం అనేది మనకు రోజు కూడా వస్తూ ఉంటుంది. అది ఎలాంటి సమయం అంటే ఉదయాన్నే 11:45 నుంచి 12:15 వరకు అరగంట సేపు రోజు కూడా అభిజిత్ ముహూర్త సమయం అనేది ఉంటుంది. కానీ అభిజిత్ నక్షత్రము అనేది చాలా విశేషమైనదండి. ఇలాంటి అభిజిత్ నక్షత్ర సమయంలో మనం ఏం చేయాలి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా అభిజిత్ నక్షత్ర సమయం ఏంటో తెలుసుకుందామండి. రేపు ఉదయం 25వ తారీఖు మంగళవారం నాడు ఉదయం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో, నిజంగా బ్రహ్మ ముహూర్తం అంటేనే మనకి చాలా శక్తివంతమైన సమయం. ఇంకా అభిజిత్ నక్షత్రం కూడా బ్రహ్మ ముహూర్త సమయంలో కలిసి వచ్చిందండి. ఇంకా సమయము 4:15 నుంచి 4:39 వరకు ఈ అభిజిత్ నక్షత్రం అనేది ఉంటుందండి. నక్షత్ర సమయం అనేది ఉంటుందన్నమాట. ఇంకా అటువంటి సమయంలో అండి బ్రహ్మ ముహూర్తంలో సాధారణంగా మనం ఉదయాన్నే లేచి ఒక దీపారాధన చేయడం అనేది చాలా గొప్ప రిజల్ట్ని ఇస్తుందన్నమాట. ఇంకా అక్క ఆ సమయంలో మనం లేచి స్నానం చేసి దీపారాధన చేయాలా, కష్టం కదా అని చాలామందికి అనిపిస్తూ ఉంటుందండి. మీరు నిజంగా అండి ఆ సమయంలో లేచి దీపారాధన చేయలేక, అంటే స్నానం చేసి చేయలేని వాళ్ళు చాలామంది కొంచెం ఏజ్ ఒక 60 అబోవ్ ఉన్నామక్క, మేము స్నానం చేయాలా అండి, మేము ఎలా అండి చేయటం అని అనుకున్న వాళ్ళు నిజంగా అండి వాళ్ళు మామూలుగా కాళ్ళు చేతులు కడుక్కొని బ్రష్ చేసుకొని అయినా సరే మీరు ఇలాగా దేవుడి దగ్గరికి వెళ్ళి, అంటే పూజ గది ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు ఒక 2 నెయ్యి దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. మీరు స్నానం చేయగలిగిన వాళ్ళైతే స్నానం చేసి చేస్తే అనేది చాలా మంచిది. అలా చేస్తే కనుక 2 నెయ్యి దీపాలను వెలిగించండి మీ పూజ గదిలో బ్రహ్మ ముహూర్తంలో అండి. ఇంకా అలా పూజ గదిలోకి వెళ్ళి మేము బ్రహ్మ ముహూర్తంలో అయితే లేవగలమండి, లేచి కానీ దీపారాధన చేయడం కష్టం అని అనుకున్న వాళ్ళు మీరు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఇంకా ఈ పరిహారం అండి నిజంగా ఒక హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు. నిజంగా వాళ్ళు కూడా చాలామంది అక్క మీరు పెట్టే వీడియోస్ మాకు వాళ్ళకు కూడా రీచ్ అవుతున్నాయని, వాళ్ళు కూడా చూస్తున్నారన్న విషయం అనేది మనకి ఈ మధ్య తెలిసిందండి. అక్క మాలాంటి వాళ్ళకి, మేము ముస్లిమ్స్ అక్క, క్రిస్టియన్స్ మేము, మీరు చెప్పే పరిహారాలు మాకు కూడా పనిచేస్తున్నాయి, పూజలు పరిహారాలు అయితే మేము చేయలేము, ఇలాంటి చిన్న చిన్న ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అనేవి మాకు ఉపయోగపడుతున్నాయని. ఇంకా ఆ సమయంలో అభిజిత్ నక్షత్ర సమయంలో మీరు లేగండి ఫ్రెండ్స్, లేచి దీపారాధన చేయలేకపోతే కనుక 4:15 నుంచి 4:39 వరకు ఉన్న ఈ అభిజిత్ నక్షత్ర సమయంలో మీరు ఏదైతే కనుక ఒక కోరిక అనేది ఉందో, ఆ కోరిక అంటే దీర్ఘకాలికంగా అక్క ఎన్నో ఏళ్ల నుంచి నా జీవితం మారలేదక్క, నేను ఎంతో కష్టపడుతున్నాను, మీరు ఎన్నో పరిహారాలు చెబుతున్నారు, నాకు జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు ఒక paper తీసుకోండి ఫ్రెండ్స్. paper తీసుకొని మీ కోరిక ఏదైతే ఉందో అది ఒక్కటి మాత్రమే, ఒక్క కోరిక మాత్రమే అందులో మీరు ఒక్కసారి బోల్డ్గా కొంచెం పెద్ద అక్షరాలతో ఒకే ఒక్కసారి రాయండి ఫ్రెండ్స్. రాసి మీరు మీ పూజ గదిలో పెట్టండి. అంటే పూజ గదిలోకి వెళ్ళగలము అని అనుకున్న వాళ్ళు పూజ గదిలో 2 దీపాలను వెలిగించి, దీపాలు వెలిగించినా సరే మీరు ఇలా కోరుకోవడం అనేది చాలా మంచిది. ఇంకా మీ సమస్యని కానీ మీ కోరిక ఏదైతే తీరాలని అనుకుంటున్నారో అది మీరు అక్షరాలతో paper మీద రాసి రెడ్ కలర్తో కానీ లేదంటే గ్రీన్ కలర్తో కానీ మీరు ఆ పెన్ను ఉపయోగించి రాసుకోవచ్చండి. అలా రాసిన ఆ పేపర్ని మీరు వెలిగించిన దీపానికి 2 దీపాలు వెలిగిస్తారు కదా, ఆ 2 దీపాల్లో ఏదైనా ఒక దీపం కింద అయినా సరే మీరు పెట్టచ్చు. లేదక్క మేము దీపాలు వెలిగించలేదని అనుకున్న వాళ్ళు మీరు ఇలా రాసి ఆ సమయంలో లెగటం అనేది బ్రహ్మముహూర్తంలో చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. అలా రాసి మీరు ఏదైనా బుక్ ఉంటే కనుక, పుస్తకాలు ఉంటాయి కదా మీరు చదువుకునే పుస్తకాలు, ఆ పుస్తకాల్లో ఈ పేపర్ని పెట్టండి ఫ్రెండ్స్. పెట్టి మీకు నిజంగా ఏకాదశి కూడా కలిసి వస్తుంది కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామికి చాలా విశేషమైన రోజు. మీకు తెలిసిన మంత్రాలు ఏదైతే ఉన్నాయో, మనకి వరాహి అమ్మవారి మంత్రమైనా సరే, వజ్రఘోషం కానీ, ఓం శ్రీం కానీ, ఓం ఐం హ్రీం శ్రీం కానీ, నిజంగా కృష్ణ భగవానుడికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి. మీకు ఎలాంటి మంత్రాలు ఉన్నా కూడా ఆ పేపర్ని ఒక చేతిలో అరచేతిలో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మీరు ఆ మంత్రాన్ని చదివి అప్పుడు మీరు ఒక బుక్లో పెట్టండి. మీరు దీపారాధన చేసే వాళ్ళైతే ఇంకా మీకు చెప్పనే అవసరం లేదు. మీరు చక్కగా మంత్రాలు చదువుకొని ఆ వెలిగించిన దీపం దగ్గర ఈ పేపర్ని పెట్టండి ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ అనేది మీకు వెంటనే దొరుకుతుందండి. అభిజిత్ నక్షత్రానికి అంత శక్తి ఉందన్నమాట. మనం చెప్పట్లేదండి, ఇది పురాణాలలో చెప్పిన ఒక ఐదీకంగా చాలా సంవత్సరాల నుంచి అందరూ ఫాలో చేస్తున్న ఒక మెథడ్ అండి. మీరు కూడా ఉపయోగించి చూడండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.